రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1973వ సంవత్సరంలో గాంధీ పుట్టిన దేశం అనే చిత్రం కోసం శ్రీ మైలవరపు గోపి గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఎస్పి కోదండపాణి గారు సంగీతం అందించగా, మన సంగీత సరస్వతి, మన గాన కోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారు తన బృందంతో ఆ బాపు సేవలను కీర్తిస్తూ స్వాతంత్ర్య సముపార్జన సమయంలో ఆయన పడిన కష్టంలో కొంత శక్తినైనా తమకు ఇమ్మని, ఆయన బాటలో నడిచే అవకాశం కలిగించమని ప్రార్థిస్తూ హృదయంగా పాడిన చక్కని దేశభక్తి గీతం. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. భేదాలన్నీ మరచి మోసం ద్వేషం విడచి, భేదాలన్నీ మరచి మోసం ద్వేషం విడచి, మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. బాపు ఈ కమ్మని వరమే మాకివ్వు, అవినీతిని గెలిచే బలమివ్వు, అవినీతిని గెలిచే బలమివ్వు. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం. ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం. మానిస భావం విడనాడి ఏ జాతి నిలుచునో అది జాతి. బానిస భావం విడనాడి ఏ జాతి నిలుచునో అది జాతి. బాపు నీ చల్లని దీవెన మాకివ్వు, నీ బాటను నడిచే బలమివ్వు, నీ బాటను నడిచే బలమివ్వు. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సంకేతం, ఇది సమతకు మమతకు సంకేతం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆపాత మధురం లాంటి పాటతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు, శుభమస్తు. మరియు మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.